శారద పూరికి టిఫిన్ వడ్డిస్తూ గగన్, భూమి, శివ రండి టిఫిన్ చేద్దురు అని కేకలు పెడుతూ పిలుస్తూ ఉంటుంది. ఆ వస్తున్నాను అత్తయ్య అంటూ భూమి, గగన్ కూడా సమాధానం చెప్తూ వస్తూ ఉంటారు. అమ్మ భూమి మా పెళ్ళికి ఒప్పుకుందా అమ్మా అని పూరి అడగటంతో ఏమోనే మీ అన్నయ్య మాట్లాడతానని చెప్పాడు, మరి భూమి ఏం సమాధానం చెప్పిందో నాకు తెలీదు అని శారద చెప్తుంది. ఈ లోపలే భూమి, గగన్, శివ అక్కడికి వస్తారు. గుడ్ మార్నింగ్ భూమి అని పూరి చాలా సంతోషంగా చెప్తూ ఉంటే గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అంటూ భూమి కూడా చెప్తూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ బావా అని శివ కూడా చెప్తూ ఉంటే గుడ్ మార్నింగ్ అని గగన్ చెప్తాడు. ఏరా భూమి ఏమంది అని శారద అడగటంతో శివ పూరీల పెళ్లి జరిపించే బాధ్యత నాది అని గగన్ చెప్పటంతో ఇక పూరి, భూమి చాలా సంతోషంగా వింటూ ఉంటారు. శారద అయితే చాలా మురిసిపోతూ ఉంటుంది. తర్వాత గగన్ కారు ఎక్కి వెళ్తూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వచ్చి బావా మరో సూత్రం మర్చిపోయినట్లు ఉన్నావు, గాల్లో ముద్దు విసరాలి బావా అని భూమి చెప్తుంటే నో అని గగన్ అంటాడు. నో అంటే పూరి శివల పెళ్ళి జరగదు బావా అని భూమి చెప్తుంటే తప్పుతుందా అని గగన్ అనుకుంటూ ఫ్లయింగ్ కిస్ని భూమి దగ్గరికి విసిరి పడేస్తాడు. ఇక భూమి క్యాచ్ పట్టుకొని మళ్ళీ ఫ్లయింగ్ కిస్ని గగన్కి విసురుతూ ఉంటే గగన్ చీచీ అని అనుకుంటూ పైకి మాత్రం సంతోషంగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి పూరి, శారద చూస్తూ ఇద్దరు ఒకరికి ఒకరు అలా ముద్దులు విసురుకుంటున్నారని వాళ్ళేమో సంతోషంగా చూస్తూ ఉంటారు.